మద్దికెర మండల ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏమనగా, మనకు ఈ మద్దికెర మండలంలో జరుగు అతి ముఖ్యమైన బ్రహ్మోత్సవాలు ఈ శ్రీ రంగనాథ స్వామి దేవాలయం నందు నిర్వహించు బ్రహ్మోత్సవాలు. ఇవి పదకొండవ తేదీ నుంచి ఇరవై తేదీ వరకు జరుగుతాయి. ఇందులో కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నాయి. మనకు పదహారవ తేదీ గజోత్సవం, అదేవిధంగా కళ్యాణోత్సవం వచ్చేసి పదిహేనవ తేదీ, అదే రోజు రథోత్సవం కూడా జరుగుతుంది. ఇందుకు భక్తులు పదహారవ తేదీ రాత్రి బస చేసి వేరు వేరు సుదూర ప్రాంతాల నుంచి వస్తారు. ముఖ్యంగా కర్ణాటక నుంచి కూడా వస్తారు. తర్వాత ఈ మద్దికెర మండల చుట్టుపక్కల జిల్లా అయిన అనంతపురము, ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వస్తారు. సో వచ్చు భక్తులకి మేము తెలియజేసే విన్నపం ఏమనగా, దయచేసి మీరు ఈ బ్రహ్మోత్సవాలకి విచ్చే సందర్భంగా మిమ్మల్ని చేసే సూచన ఏమనగా, మీరు ఆ వచ్చిన రోజు మీ యొక్క బిలాంగింగ్స్ ఏవైతే బంగారం కానీ, చైన్లు కానీ, ఇతర ఇతర విలువైన సామాగ్రిలు మీరు తీసుకుని వస్తారు. ఎందుకంటే చాలా విపరీతమైన క్రౌడ్ ఉంటుంది కాబట్టి ఈ సందర్భంగా ఏదైనా చైన్ స్నాచింగ్ కానీ, పిక్ పాకెటింగ్ కానీ జరిగే జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి మీకు విన్నపించేది ఏమనగా, ఇటువంటివి జరగకుండా మీ జాగ్రత్తలు మీరు వహించాలి. మిమ్మల్ని ఎప్పుడు సేఫ్ గార్డ్ చేయడానికి police department and other departments ఎప్పుడు మీకు ఎల్లవెల్లలా సహాయ సహకారం చేయడానికి ముందుంటాయి. బట్ మీ వంతు సహకారం సహకారం మాకు అందించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాము. మీకు ఎటువంటి అంతరాయం కలగకుండా చూసుకోవాల్సింది చూసుకుంటామని మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా వచ్చు భక్తులందరికీ మా యొక్క మా యొక్క విన్నపం ఏంటంటే, మా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాము. అదేవిధంగా పోలీస్ బందోబస్తు కంటిన్యూగా ఉంటుంది. సో మా సైడ్ నుంచి మేము ఎటువంటి పని చేయాలో అవన్నీ మీకు చేసి పెడతాము. మీ సైడ్ నుంచి మాకు సహకారం ఏంటంటే, మీ యొక్క విలువైన వస్తువులని, మీ యొక్క బిలాంగింగ్స్ మీరు సేఫ్ గార్డ్గా ఉంచుకోవాలని కోరుకుంటూ ఈ- ఈ సందర్భంగా మీ అందరికీ పెరవలి రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.